టైల్ వెళ్ళి పైకి వెళ్ళింది కాబట్టి రెండు కత్తులు ఒకే దగ్గర ఉండవని పెద్దలు సామెత చెప్పారు. ఎందుకు అనుకున్నాను, ఇలాంటి వాళ్ళని చూసే పెట్టారు ఆ పేర్లు సామెతలు. నవ్వు చూడండి ఎలా నవ్వుతున్నాడో.
అసలు కాదు.
సో thank you అండి, thank you very much అండి. ఎవరో థర్డ్ పర్సన్ కూడా లైక్ ఇచ్చారు. మూడు లైక్లు వచ్చాయంటే ముచ్చటగా మాకు ఆనందంగా ఉంది. ఫోర్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారండి, thank you అండి. ఇంకెవరైనా అందులో లైక్ ఇవ్వకపోతే ఇచ్చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ లైక్ మాకు ఆనందాన్ని ఇస్తుంది, అందుకని ఇంకేం కాదండి. అదిగో గమ్ సిమెంట్ ఎక్కువ పెడుతున్నాడండి, కొద్ది తగ్గిస్తే మంచిదని అనుకుంటున్నారు.
తగ్గింది సరే,
Okay okay bro, average bro సరిపోతుంది బ్రో, దాన్ని అలా అడ్జస్ట్ బ్రో.
యావరేజ్కి సరిపోదు.
ఎందుకంటే అక్కడ వాల్స్కి పడి లెక్కను బట్టి పెట్టుకోవాలండి. చూడండి మా గంట తమ్ముడు అంటే అంతా అలర్ట్గానే ఉంటాడు.
మంచిగా కూడా
చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి
ఇటెత్తాను కంపెనీ.
అది అలాగే అలాగే
సండే రోజు ఎంత జాలీగా వేస్తున్నాడో చూడండి టైల్స్. కంపెనీ కింద పెట్టమని సలహా ఇస్తున్నాడండి కింద నుంచి.
సీలింగ్
మీద సీలింగ్ తగిలిందండి, సౌండ్ వస్తుంది, అందుకని నేను అది, ఎందుకంటే సీలింగ్ చాలా గట్టిగా స్టాండర్డ్గా చేయించడం జరిగింది. సో సీలింగ్ ఎలా ఉందనేది కూడా చెకింగ్ చేయడం జరిగింది ఇప్పటికిప్పుడే. సీలింగ్ పాస్ అయిందండి గంట గారి విషయంలో.
అందరూ అనుకుంటారు మమ్మల్ని ఎందుకు
చూడండి ఇదిగోండి టేప్ పెట్టి మెజర్మెంట్స్ కూడా తీస్తున్నాడు గంట. ఎన్ని సెంటీమీటర్లు వచ్చిందమ్మా ఒకసారి మన వ్యూవర్స్ చెప్పాలి నువ్వు.
నలభై నాలుగున్నర అమ్మా.
ఎంతమ్మా? నలభై నలభై నాలుగున్నర వచ్చింది కాబట్టి నలభై నాలుగు పెట్టుకుంటానని ఫిక్స్ అయిపోయాడండి తను. ఓకే అమ్మా, నలభై నాలుగు పెట్టించుకో, ఎందుకంటే ఒక అర సెంటీమీటర్ అనేది గ్యాప్ ఉండాలనేసి దానికి అర్థమైంది. ఏంటి విన్నానా?
పోయింది.
అది ఆకలితో ఉన్నప్పుడు ఎలాగైతే వెతుకుతుందో కొంచెం కావాలమ్మా. Okay okay. ఓ గమ్ము ఇందులో ఉందమ్మా, మెత్తని గమ్ము ఉందా? ఉందా? టాపీ కూడా తీసుకో. చూడండి తగ్గింది మనకని మరీ ఎక్కువ తగ్గించాడు మా గంట తమ్ముడు, సరిపోలేదు. సో మళ్ళీ దానికి మసాలా యాడ్ చేయడం జరిగింది. మసాలా అంటే గమ్ సిమెంట్ అండి, టైలెడ్ అంటారు దీన్ని. ఇది సిమెంట్ అని మీరు అనుకుంటుకోండి, గమ్ సిమెంట్. చూడండి ఇక్కడ ఎలాగ తమ్ముడు మార్కింగ్ ఎలాగమ్మా పెడుతున్నావు, నలభై నాలుగు అంటున్నావు. రెడ్ పెన్ తీసుకుంటే మన వ్యూవర్స్ బాగా కనబడుతుంది కదా, అవసరం లేదంటావా? ఇది ఎక్కడ పెట్టుకున్నావు మార్కింగ్ చిన్నడా? ఇక్కడ. ఓకే చూడండి. ఓ చూసారా ఏ మార్కింగ్ ఎక్కడ ఉంది అని అనే లోపే తను కటింగ్ చేస్తాడు. ఇది మాత్రం చాలా షార్ప్గా ఉన్నాడు, మిస్టర్ పర్ఫెక్ట్ లాగా.
ఎంత బుర్ర చేసాను
నువ్వే నీళ్ళు పంపిను.
గమ్మ అటు ఇటు పడేస్తున్నాడండి.
నేనా
అలాగే
ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి వచ్చిన వాళ్ళందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మానిటైజేషన్కి అతి దగ్గరలో ఉన్న మన గంట తమ్ముడిని నన్ను ఆశీర్వదించండి.
సరిపోయిందా?
మా ఛానల్ వలన మీరు మాకు మానిటైజేషన్ అయ్యేలా చేస్తే ఫాస్ట్గా మేము మరిన్ని మంచి వీడియోస్ మన యూట్యూబ్ ద్వారా మీకు అందరికీ ఇవ్వడానికి జరుగుతుందండి. సో అందుకే ఈరోజు సండే కదా, సెలవులో ఉన్న వాళ్ళందరూ కంపల్సరీ ఈ వీడియో చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. కానీ ముగ్గురే చూస్తున్నారు, మిగతా వాళ్ళకి యూట్యూబ్ రీచ్ ఇవ్వట్లేదు, ఇంకా ఇస్తుంది. ఎందుకంటే మా గంట తమ్ముడు టాలెంట్ అంతా ఇంత కాదు అది. సరిపోద్దమ్మా. గమ్ సిమెంట్ ఎక్కువ పెట్టేస్తున్నావు, తక్కువే పెట్టినానా?
బాబాజీ గారు తమ్ము తగ్గిందని బాగా తగ్గించేద్దంట.
మళ్ళీ తగ్గించకు, నార్మల్గా పెడతాడు ఈసారి. అలా పోతుంది బుజ్జి, కిందగా తీసే తీసి పెట్టి కింద వైపు చిన్న తగ్గించినా. ఓకే ఓకే.
అంతే, అలాగే అలాగే అలాగే.
అలాగే వెళ్తాను ఉండరా నా.